ప్రేమించానని చెప్పాడు. పెళ్లి చేసుకుంటానని పెద్దల సాక్షిగా ప్రమాణం చేశాడు. పెళ్లి ముహూర్తం కూడా పెట్టారు. అంతేకాదు, ఏకంగా ఇంటికే తీసుకొచ్చాడు. సీన్ కట్ చేస్తే పేరెంట్స్తో కలిసి జంప్. కర్నూలు జిల్లా ఆదోనిలో జరిగింది సంఘటన. ప్రియుడు చేసిన పనికి షాక్ అయిన యువతి అతడి ఇంటి ముందే ధర్నాకు దిగింది. కర్నూలు జిల్లా ఆదోని హనుమాన్ నగర్కు చెందిన ఈశ్వర్ ప్రసాద్, కర్ణాటకలోని మైసూర్కి చెందిన చందన బెంగళూరులోని ఓ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. ఇద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఇద్దరు పెద్దలు కూర్చుని మాట్లాడుకున్నారు. ఈ నెల పద్నాలుగున ఎంగేజ్మెంట్ అని, వచ్చే నెల ఆరున పెళ్లి అని నిర్ణయించుకున్నారు. పెళ్లికి పెద్దలు కూడా అంగీకరించినందున ఎంగేజ్మెంట్కు వారం రోజుల ముందే ఆదోనిలోని అబ్బాయి ఇంటికి ప్రేమ జంట చేరుకుంది. అయితే పద్నాలుగో తేదీకి ముందే ప్రియుడు ఈశ్వర్ ప్రసాద్, అతని కుటుంబీకులు ఇంటి నుంచి వెళ్ళిపోయారు. ఇంట్లో చందన మాత్రమే ఉంది. ఎక్కడికెళ్లారో తెలీదు. ఫోన్లు స్విచ్ ఆఫ్. ఒకవేళ మోగినా కూడా ఎత్తటం లేదు. పద్నాలుగో తేదీ కూడా అయిపోయింది. ఎంగేజ్మెంట్ డేట్ దాటిపోవడంతో ఆందోళనకు గురైంది చందన. వేరే దారి లేక ప్రియుడి ఇంటి ముందే నిరసన దీక్షకు దిగింది. స్థానికంగా ఉన్న మహిళా అడ్వకేట్ ఆమెకు సహకారం అందించింది. ఎంగేజ్మెంట్తో పాటు పెళ్లి చేసుకుంటానన్న ఈశ్వర్ తనను బెంగళూరు నుంచి ఆదోనికి తీసుకొచ్చి మోసం చేశారని చందన వాపోయింది.
త్రీ డేస్ బ్యాక్ అందరూ పెద్దవాళ్ళతో మాట్లాడి నవంబర్ ఫోర్టీన్త్ ఎంగేజ్మెంట్ చేస్తా, డిసెంబర్ సిక్స్త్ పెళ్లి చేస్తా అన్న మాట ఇచ్చి వచ్చ వచ్చారు. Aunty like November thirteenth morning four A M నుంచి ఆంటీ కూడా అబ్స్కాండ్, ఇక్కడే పడుకున్నారు. ఫోర్ ఏఎం నుంచి వాళ్ళు కూడా అబ్స్కాండ్ అయ్యారు. టూ ఇయర్స్ వీళ్ళతో ఉంది, ఇంకో ఎవరినో పెళ్ళి చేసుకోవడం నాకు వద్దు, తనతోనే పెళ్ళి చేసుకో చేయాలని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వన్ వీక్ అయింది నేను ఇక్కడ వచ్చి. ఈరోజు ఎయిత్ డే, ఎయిట్ డేస్ అయింది.
ఏ ఎనిమిది రోజుల నుంచి ఏం చెప్పారు వాళ్ళు?
వాళ్ళ అమ్మ ఇక్కడ ఉన్నారు. రోజు నాకు కన్విన్స్ చేస్తున్నారు, నీకు మంచి జాబ్ ఉంది, వేరే అబ్బాయి వస్తుంది నీ లైఫ్లో, వాళ్ళని పెళ్ళి చేసుకో, ఊరు వద్దు, వేరే అబ్బాయితో ఉండు అని చెప్తానే ఉంటారు.
ఉమ్, ఉమ్.
నేను చెప్పినాను, ఆంటీ నా క్యారెక్టర్ అలా లేదు ఆంటీ.
అంటే ఎనిమిది రోజుల నుంచి వీళ్ళింట్లోనే ఇక్కడే ఉన్నారా? ఎనిమిది రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నారు.
వీళ్ళింట్లోనే ఉన్నారు.
చందనకు న్యాయం జరగాలని, మరొకరికి ఇలాంటి కష్టం రాకుండా ఉండాలంటే ఈశ్వర్కు, ఆయన కుటుంబ సభ్యులకు తగిన శిక్ష పడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇన్ని రోజుల నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంది. వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఉండగానే వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఉండి వాళ్ళ అమ్మ నాన్న కూడా కన్విన్స్ చేసి అంతా వీళ్ళని ఈ అమ్మాయిని మభ్య పెడుతూ చేసుకుంటాం చేసుకుంటాం అని మభ్య పెడుతూ పారిపోయారు. నిన్నటి పొద్దు నుంచి అందరి మధ్య పెద్దల మధ్య సమక్షంలో ఒప్పుకుని పోయినారు పెళ్లి చేస్తామనేసి.
ఇల్లు వదిలి పారిపోయిన ప్రియుడి కోసం చందన ఆవేదనతో ఆశగా ఎదురుచూస్తోంది.